మీ అందరికీ స్వాగతం G Max Telugu ఛానల్కి. ఇక్కడ మీరు రోజూ వినని, ఊహించని నిజాలు తెలుసుకోవచ్చు. ఈ రోజు మనం మాట్లాడబోయే విషయం బర్ముడా ట్రయాంగిల్. ఇది వినగానే చాలామందికి భయం కలిగిస్తుంది. ఎందుకంటే ఇది నిజంగా భయానకమైన ప్రదేశం. బర్ముడా ట్రయాంగిల్ అంటే అట్లాంటిక్ ఓషన్లో ఉన్న ఒక ప్రాంతం. ఇది మూడు చోట్లను కలిపినప్పుడు ఏర్పడే త్రిభుజం లాంటి ఆకారంలో ఉంటుంది. అవి అంటే ఫ్లోరిడా, బర్ముడా, ప్యూర్టోరికో. ఈ మూడు పాయింట్స్ని కలిపితే ఈ భయానక ప్రాంతం తయారవుతుంది. ఇక్కడ జరగబోయే సంఘటనలు మాత్రం అతి విచిత్రంగా ఉంటాయి. ఇప్పటివరకు చాలా షిప్స్, ఎయిర్ప్లేన్స్ ఈ ప్రాంతంలో డిసపియర్ అయ్యాయి. అవి ఏమయ్యాయో ఎవరికి తెలీదు. కొన్ని నిమిషాల ముందు వరకు కాంటాక్ట్లో ఉన్నవి ఒక్కసారిగా సిగ్నల్స్ మాయమైపోతాయి. పలువురు శాస్త్రజ్ఞులు దీనిపై రీసెర్చ్ చేశారు. ఒక్కరికి సరిగ్గా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేకపోయారు. కొన్ని థియోరీస్ ప్రకారం అక్కడ మ్యాగ్నెటిక్ డిస్టర్బెన్స్ వలన కంపాస్ కూడా సరిగా పనిచేయదు. మరికొంతమంది చెబుతారు, అక్కడ ఉండే మెథేన్ గ్యాస్ అండర్ సీ నుండి పైకి వచ్చి నౌకల్ని కిందికి లాగేస్తుందని. ఇంకొంతమంది వింతగా ఏలియన్స్ థియోరీ కూడా చెబుతారు. కాని ఇప్పటివరకు ఎవరూ 100% స్పష్టత ఇవ్వలేకపోయారు. నిజంగా ఇది ప్రకృతి యొక్క ఒక మిస్టరీ అని చెప్పుకోవచ్చు. ఇంతవరకు మీరు వినిందే నిజం. కాని ఎందుకు జరుగుతుందో, ఎలా జరుగుతుందో మాత్రం ఎవరికి తెలియదు. అందుకే దీనిని డెవిల్స్ ట్రయాంగిల్ అని కూడా అంటారు. ఇలాంటి అద్భుతమైన విషయాలు మీకు నచ్చితే ఓ లైక్ వేసేయండి. ఇంకా తెలుసుకోవాలంటే G Max Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.